ఈ ఆనందంలో ఊరేగుతో
కింద ఆల్రెడీ గైడ్ ఉంటారు అండ్ కెమెరా మ్యాన్ ఉంటారు. ఏమండి? సో ఇంకా ఇదిగోండి, ఇప్పుడైతే మేము వెళ్తున్నాము. నాకైతే స్కూబా యాక్టివిటీ స్నోక్లింగ్ ఉప్పర్ పైన పైన అంటండి. ఇంకా సో నాకు థైరాయిడ్ ఉండడం వల్ల స్కూబా అయితే నో అలో. మా హస్బెండ్ చేస్తున్నారు. ఇదిగోండి ప్రస్తుతానికి అయితే ప్రెసెంట్ ఇక్కడికి వచ్చాము. బీచ్ ఇక్కడికి వచ్చాము. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇంకా మొత్తం సౌండ్స్ అన్నీ ఉంటాయేమో. ఆల్రెడీ నేను చాలా ఆశగా ఉన్నా చేద్దాం చేద్దాం అనేసి.
పెద్ద సిలిండర్ ఎక్కడ మోయగలం?
సో పెద్ద సిలిండర్ అండి, అందుకోసమే నో అలౌడ్ అనుకుంటా. ఇక్కడ చూడండి, ఇంత పెద్ద సిలిండరు ఓన్లీ మా హస్బెండ్ కోసమని, ఇంకా నాకైతే లేదు.
బచ్చే
ఇదిగోండి మా హస్బెండ్ అయితే వెళ్ళారు. ఇక్కడ తనకు కొంచెం ట్రైనింగ్ ఇస్తున్నారు, ఆక్సిజన్ అని కూడా. అక్కడ ట్రైనింగ్ అయితే ఫస్ట్ ఇచ్చేసి మనకి వాళ్ళకి లోపలికి తీసుకుని వెళ్తారు. సో వీళ్ళు నేను బయట ఉండడమే. వాట్ మజా వస్తుంది నీకు? అందరు నైజానా లియాన్ ఉందన్నమాట. ఫోటో ఇదిగో చూడు.
నెక్స్ట్ నాకు వచ్చేసి స్కూబా లేదండి, ఎందుకంటే థైరాయిడ్ ఉండడం వల్ల నాకు స్కూబా అయితే అలో లేదండి. ఇప్పుడు నాకు స్నార్క్లింగ్ అనమాట, పైన సర్ఫేస్ మీద అనమాట, వాటర్ మీదనే నేను పైనుంచి చూడాలి కింద ఫిషెస్ అన్నీ. మనం వాటర్లో వెళ్ళిన తర్వాత మనం ఎలా ఊపిరి తీసుకోవాలి ఏంటి అనేది కూడా అంత ట్రైనింగ్ ముందుగానే ఇచ్చేస్తారనమాట.
సో ఇప్పుడైతే మాకు ప్రాక్టీస్ అయిందండి, ఎలా చేయాలి ఏంటి అనేది చూపించారు. సో పిల్లలకైతే కూడా అలా తీసుకుని వెళ్ళొచ్చంట. ఎక్కడ రండి, ఎంత మంది ఉన్నారు తెలుసా. అండ్ స్కూబాకి మనకి టైమింగ్స్ అనేవి ఉంటాయండి. 12 లోపల యాక్టివిటీస్ అన్ని ఉంటాయి అనమాట. అండ్ నేను ఇప్పుడు వాటర్ లో ఉండి నా ఫోన్ కింద పడిపోతే ఏమైతే తెలీదు. ఒకసారి చూడండి. ఓ అమ్మాయి గాడ్, బ్యాగ్ చచ్చిపోయింది. నా ఫోన్ ఏంటి అవ్వకపోతే చాలు. నాతో పాటు మీ అందరు కూడా చూపిస్తున్నాను. సో వీడియోకి లైక్ ఇవ్వండి. దోమ లోపలికి వెళ్తున్నాను. సో ఇదిగోండి ఇక్కడ ఎంత మంది గైడ్లు అన్ని అందరూ ఉంటారు మనకి. ఇదేనా?
ఆయిల్ ఉన్నాయి చూడ జాగ్రత్త.
అర్జున్ అర్జున్ ఇలా నండి, ఇలా నండి.
సూపర్ డ్రైవింగ్ అని స్టార్ట్ అయింది. మా మిస్సెస్ చేయట్లేదు, నేనే చేస్తున్నా.
మా వారైతే పండగ అండి ఈరోజు.
పిల్లలు పండగ ఏం పండగ చూడాలి, కానీ అంత ఈజీ కాదండి, కొంచెం కష్టమే, పర్లేదు.
లియాన్ కొంచెం కష్టం అంట, చూద్దాం వెళ్ళినంత వరకు.
బట్ మనకు ఫస్ట్ ట్రైనింగ్ ఇస్తారు కదా, అది మనకు తెలుస్తుంది అనమాట. దాన్ని బట్టి మనకు తెలిసిపోతే చెప్పి
మనమైతే స్టార్ట్ అవుతామండి. ఇక మా బోట్లో వచ్చేసి ఇంకో ఇద్దరు రావాలంట, ఇద్దరు ఆరు ముగ్గురు వెళ్తాము. ఎలా ఉంటది ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో మీరు చూస్తూ ఉండండి.
వాటర్ ఎక్సలెంట్గా ఉందండి Havelock.
వాటర్ మాత్రము బ్లూ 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 అంటే
బ్లూ, గ్రీన్, బ్లూ మంచి.
వీడియోలో మాకు trip ఎంత పడింది, Havelock అంతా ఎంత పడింది అనేది చెప్తానండి. సో ఫస్ట్ అయితే చేస్తున్నది స్కూబా అనమాట. స్కూబా చేయాలనుకుంటే కనుక మార్నింగ్ అనమాట. సో అక్కడ నుంచి మాకు ఒక 5 కిలోమీటర్స్ అంత దూరంలో తీసుకొని వెళ్ళి, అండ్ స్కూబా స్నోక్లింగ్ కూడా 1 అవర్ అయితే ఉంటుందండి. స్కూబాకి వచ్చేసి 3500 రూపీస్ పడుతుంది.
సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నారండి మా వారు స్కూబా కోసము. కింద ఆల్రెడీ గైడ్ ఉంటారు అండ్ కెమెరా మ్యాన్ ఉంటారు.
Okay. 1, 2, 3, go.
నేను చెప్పాను కదా నాకు థైరాయిడ్ ఉండడం వల్ల నాకైతే ఎలో లేదని. సో నేను కూడా చెయ్యాలి ఏదో ఒక యాక్టివిటీస్ అనగానే నాకు స్నోక్లింగ్ అయితే ఓకే చేశారండి. అండ్ ఈ స్నోక్లింగ్ వచ్చేసి 3500 అండి పర్ హెడ్. సో ప్రతి దానికి కూడా ఇదే ప్రైస్ అయితే ఉంటుంది, ప్రతి యాక్టివిటీస్ కూడా. ఏంటో నా బ్యాడ్ లక్ అని స్నార్క్లింగ్ వచ్చేసి అక్కడ వీడియో అయితే స్టాప్ అయిపోయిందండి. ఫుల్ స్టోరేజ్ ఏమైందో తెలియదు, వాళ్ళ క్యామ్లోనైతే స్టాప్ అయిపోయింది, నా వీడియో అయితే రాలేదనమాట. సో నేను వాటర్లోకి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ వచ్చింది, ఇక్కడ చూడండి. యాక్టివిటీ చేసినప్పుడు మా హస్బెండ్ది నాది పెద్ద డిఫరెంట్ అయితే ఏం లేదు. అతను ఏంటంటే స్కూబా కాబట్టి అండర్ వాటర్కి అయితే వెళ్తారనమాట, కిందకైతే వెళ్తారు చేపల కిందకి. అండ్ తర్వాత నేను వచ్చేసి జస్ట్ పైననండి, సర్ఫేస్ అంటే వాటర్ పైననే ఉంటాను, అక్కడ మాత్రమే చేయగలను, కిందకైతే రాకూడదు. పిక్స్లో మీరు చూడొచ్చండి, నాకు వీడియో అయితే రాలేదనమాట నాకు తీసేసరికి, ఎందుకంటే స్టోరేజ్ అంతా ఫుల్గా అయిపోయింది, వాళ్ళు ముందుగానే చూసుకు. ఒకేసారి కిందకి మేమిద్దరం వెళ్ళాం కాబట్టి 1 అవర్లో అయితే ఒకేసారి ఇద్దరిదైతే అయిపోయిందండి. ఇక్కడ చూడండి మా హ్యాపీనెస్ అయితే సూపర్ ఉంది తెలుసా, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ నచ్చింది.
మేము కాలాపత్తర్ బీచ్కి అయితే వచ్చామండి. ఫుల్గా ఫోటోషూట్ అన్ని చేసేసుకున్నాం అనమాట. ఈ ఫోటోషూట్ కోసం కూడా చాలా మంది అవైలబుల్ ఉన్నారనమాట. మేము వచ్చేసి ఇదిగోండి వీళ్ళ దగ్గర చేపించుకున్నాము, బాగా తీస్తున్నారు. ఎడిటింగ్ చేసిన తర్వాత చూద్దామండి.
స్కూబా అయ్యాక కాలాపత్తర్ బీచ్కి అయితే వచ్చామండి. అండ్ ఇది మార్నింగ్ మాత్రమే రావాలి, అంటే 4:30కి స్టార్ట్ అవ్వాలన్నమాట. తర్వాత మనకి ఇక్కడ ఏంటంటే జస్ట్ సన్ రైజ్ అనమాట, అది మాత్రమే చూడాలి. ఫొటోస్ మాత్రం సూపర్ తీస్తున్నారండి ఈ అబ్బాయి అయితే, నాకు బాగా నచ్చాయి ఫస్ట్.
సో ఇదిగోండి, ఇదైతే కాలాపత్తర్ బీచ్ అనమాట. ఇక్కడ బీచెస్ అని ఇంకా యాక్టివిటీస్ కోసం అంతే అని Havelock అనగానే ఎక్కువ ఫోటోషూట్ వాటికేనండి. ఫొటోస్ అన్నీ అయిపోయేవి. ఇక్కడైతే మేము పెన్ డ్రైవ్లోనైతే అన్నీ పంపించుకుంటున్నాం అనమాట. టీ షర్ట్ వీళ్ళైతే ఇగో ఈ డ్రెస్సెస్ అయితే ఇప్పుడు చేంజ్ చేసేయాలండి. ఇంక ఇదిగోండి, ఇప్పుడైతే రూమ్ ఖాళీ చేసేస్తున్నామండి. ఇప్పుడు ఇంకా వేరే బీచ్కి వెళ్ళేసి డైరెక్ట్గా మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఈ కిట్ చూడు, ఇప్పుడు మా డ్రెస్సెస్ వచ్చేసి పర్పుల్ అండి. ఫస్ట్ అయితే వైట్ అయితే మొత్తం వేసాము. సో ఇదిగోండి లియాన్ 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 ఇదైతే ఇక్కడికి మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు. మేమైతే ఇక్కడికి వచ్చేసి ఇంక ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలన్నమాట. మళ్ళీ ఒకటి ఎక్స్ట్రా తెస్తే ఇంకేవో పిల్లలు బొమ్మలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కొనడము, ఇంకా మా క్యాప్స్, ఏదో ఈ రూమ్ అయితే ఇంకా అయిపోతుంది. మేము ఇప్పుడైతే ప్రెసెంట్ జెట్టి దగ్గరికి మళ్ళీ వచ్చామండి. ఎలిఫెంట్ బీచ్కి వెళ్ళడానికి అయితే ఇక్కడే మనకి టికెట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. పర్ హెడ్ వచ్చేసి 1000 రూపీస్. మేము ఇంకా టికెట్స్ అయితే తీసుకోవాలి. ఇదిగోండి, ఈ బోట్స్ అన్నీ కూడా ఒకేసారి అయితే వెళ్తాయి. ఎన్ని ఉన్నాయి చూడండి. లొకేషన్ చాలా బాగుంది కదా. అండ్ అక్కడికేమో టికెట్స్ కౌంటర్ దగ్గర అయితే ఉన్నాము. మనకి ఇక్కడే టికెట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. అదే వీడైతే ఇంకా బొమ్మలు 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 నిన్నటి నుంచి అదే మా లగేజ్ ఎక్కువైపోతుంది బొమ్మల నుంచి. ఎలిఫెంట్ బీచ్కి వెళ్ళాలంటే కనుక మార్నింగే ఉంటుందండి. మళ్ళీ 3 లోపల అయితే రిటర్న్ అయిపోవాలి. సో 8 నుంచి 8:30 వరకు ఇక్కడ మనకి టికెట్ కౌంటర్స్ అన్ని స్టార్ట్ అవుతాయి అనమాట. సో టికెట్ ప్రైసెస్ చెప్పాను కదా, టిఫిన్ చేసి వెళ్తే బెటర్, ఎందుకంటే 8:30 అయిపోతుంది కాబట్టి. ఇక్కడ మనకి అన్ని హోటల్స్ అన్ని కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు బయలుదేరుతాం అనమాట కాసేపు. మేమైతే ఇదిగోండి ఇక్కడికి వచ్చిన నుంచి మాది మొత్తం కూడా తినే చూసుకున్నారనమాట. 2 డేస్ Havelock వచ్చిన తర్వాత 2 డేస్ మాకు అన్ని కూడా చూపించారనమాట తినేని. మీకు ఏమైనా కావాలనుకుంటే Havelock ఎప్పుడైనా యూజ్ అవుతా కనుక కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే మీకు కింద ఇస్తానండి. సో బాగా చాలా పేషెన్స్ తో అన్ని కూడా చూపిస్తున్నారు. యాక్టివిటీస్ కైనా అన్నిటి కూడా దీన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీకు డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాను, చెక్ చేయండి. Thank you so much భయ్యా.
చలో బాయ్, చలో మిల్తే.
టికెట్స్ కోసం ఈ రోజు అయితే చాలా లేట్ అయితే అదిగోండి ఫుల్ క్రౌడ్ ఉన్నారు తెలుసా ఈ రోజు అయితే. అసలు ఎప్పుడు 9కి వెళ్ళిపోయే బోటు ఇప్పుడు వచ్చేసి 10:30 అయింది తెలుసా, అంత రష్ ఉంది. ఇదిగోండి ఇక్కడ బోట్స్ అన్ని ఉన్నాయి కదా, సో ఇందులోనే మనం వెళ్ళాలి. మాకు సపరేట్ గా ఆ బోట్ మీద నేమ్ ఉంటుంది, ఆ నేమ్ మీదనే మనం అయితే వెళ్ళాల్సి అయ్యామండి ఎలిఫెంట్ బీచ్ అనమాట. ఇక్కడ నుంచి ఎంతసేపు అనేది తెలీదు. అందరం కూర్చున్నాము. మాతో పాటు టోటల్గా 10 మెంబర్స్ అనమాట ఒక బోట్లో. ఇదిగోండి చాలా వస్తున్నాయి. ఇప్పుడు దాకా మేము వెయిట్ చేసాం కదండి 2 అవర్స్ అండి. 8:30కి వచ్చి వెయిట్ చేస్తే ఇప్పుడు 11 అయ్యింది తెలుసా, 11 అయ్యింది. అంత టికెట్స్ క్రౌడ్ ఉంది. ఎలిఫెంట్ బీచ్ అయితే అస్సలు మిస్ అవ్వకూడదంట. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము.
చూద్దామనేసి ఇప్పుడైతే స్టార్ట్ అవ్వలేదు కాబట్టి వీడియో అయితే నేను షూట్ చేస్తున్నాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అందరు కూడా నేను చూపిస్తాను. ఓకే, బ్యాక్ అంతా చూడండి.
వీడియో ఏమో కానీ నా ఫోన్ ఎక్కడ పడిపోద్దని చాలా టెన్షన్గా ఉన్నాను తెలుసా. ఎందుకంటే ఈ వీడియో నాకు లైఫ్ లాంగ్ మా ఫ్యామిలీ అందరు కూడా గుర్తుంటుంది. అండ్ అలానే నాతో పాటు మీరు కూడా Havelockని చూస్తున్నారు కదండి. సో వీడియో చూసినందుకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంత మంచి వ్యూని మీ అందరు కూడా చూపిస్తున్నాను. ఆల్రెడీ చెప్పాను కదండి, ఎలిఫెంట్ బీచ్ అయితే అసలు మిస్ కాకండి. ఎందుకంటే నీళ్ళు అయినందుకంటే మేము వెళ్ళలేదన్నమాట నీళ్ళకి, ఎందుకంటే అక్కడ ఏం ఉండదని చెప్పేశారు. అండ్ టైం కూడా లేదు, ఉంటే కనుక వెళ్ళే వాళ్ళము. ఎలిఫెంట్ బీచ్కి వచ్చేసి 1000 రూపీస్ అనమాట ఒకరికి. అండ్ బాబుకి వచ్చేసి 5 ఇయర్స్ బిలో కాబట్టి వాడికి 500 రూపీస్ అయితే పడిందండి. అండ్ మేము ఇక్కడ నుంచి ఒక 10 మినిట్స్లోనండి తీసుకుని వెళ్ళిపోయారు. హాఫ్ అన్ అవర్ పడుతుందేమో అనుకున్నాం, బట్ 10 మినిట్స్లోనే వెళ్ళిపోయాము. మనము చేయాలి అనుకుంటే కనుక Havelock చూడడానికి అండ్ అలానే యాక్టివిటీస్ కూడా ఉంది. యాక్టివిటీస్కి చేయాలనుకుంటే కనుక ఏ యాక్టివిటీ అయినా 3500 రూపీస్, 3800 రూపీస్ అలా ఉంటుందండి. ఒక్కొక్కరు 3 to 4 lakhs అండి. అంత పెట్టేసి మరి ఇక్కడికి వస్తున్న ప్యాకేజ్ ద్వారా. సో ప్యాకేజ్ కంటే నేను సింగిల్గా రావాలంటేనే బెటర్.
సో ఇదిగోండి, ఇప్పుడైతే మనము ఎలిఫెంట్ బీచ్కి అయితే వచ్చాము. ఇదేనండి ఎలిఫెంట్ బీచ్. క్రౌడ్ మాత్రము బీభత్సంగా ఉన్నారండి. అండ్ వాటర్ మాత్రం చాలా బాగుందన్నమాట. ఇక్కడ చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారంటే ఫుల్ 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 బిజీ ఉంది. ఇదన్నమాట ఎలిఫెంట్ బీచ్. ఇంకా ఇదిగోండి ఇలా అక్కడ మేము వచ్చాం కదా, అక్కడ నుంచి ఇట్లా ఉంటుంది మొత్తం. మనకి ఇంకా యాక్టివిటీస్ ఉంటాయి అన్నమాట. ఎలిఫెంట్ బీచ్ సబ్మెరీన్ రావాలి వెళ్తే అప్పుడు. ఏ ఇటు చూడాలి అంటే మేము సబ్మెరీన్ లోకి అయితే వెళ్తున్నామండి. ఎలా ఉంటది ఏంటనేది నా ఎక్స్పీరియన్స్ మీ అందరితో షేర్ చేసేసుకుంటాను. ఆల్రెడీ మేమైతే టికెట్స్ తీసుకున్నాము.
లియాన్స్
సో అదిగోండి అక్కడ లోపలికి అయితే వెళ్దాము. అక్కడ చూపించు.
అదేడు వస్తుంది
ఇదిగోండి అక్కడ ఉంది సబ్మెరీన్. ఓకే, పిల్లలు ఫుల్ హ్యాపీ అన్నమాట. అందులో వెళ్ళిన తర్వాత చూద్దామా.
విక్కీ.
ఈ సబ్మెరీన్ వచ్చేసి మన ఇండియాలో అండమాన్లోనే న్యూగా లాంచ్ చేశారంటే నాకు కూడా వాళ్ళు చెప్పిన విషయమేనండి. సో సబ్మెరీన్ మాత్రం మిస్ అవ్వకూడదు, ఎందుకంటే పిల్లలకి మంచి యాక్టివిటీ తెలుసా ఇది. ఎందుకంటే వాళ్ళు సీవాకు అట్లాంటివి చెయ్యలేరు కాబట్టి చిన్నపిల్లలు. సో ఇలా సబ్మెరీన్ అనుకోండి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కింద మీరు చూడండి కోరల్స్ అన్నీ ఉన్నాయి కదా, వీటి వల్ల ఏంటంటే మెడిసిన్ అనేది మనకి తయారవుతుంది అనమాట. Skin products and body products something చాలా యూజ్ అయ్యే ప్రోడక్ట్స్ అయితే మనకి ఈ కోరల్స్ నుంచి అయితే తయారవుతాయి అంటండి. అండ్ కింద సబ్మెరీన్లోకి వెళ్ళగానే ఏంటంటే ఫిషెస్ అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి పెద్దవి. అండ్ డాల్ఫిన్ అయితే మాకు రాలేదు ఆ రోజు. అండ్ పిల్లలు మాత్రం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు తెలుసా, ఎందుకంటే మన సముద్రం కింద ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంటుంది.
आइटम में भी यूज करते हैं।
ये कोरल्स
डेड कोरल को कलेक्ट करते हैं, उसको पॉलिशिंग करके उसका कैल्शियम को अलग करते हैं, उसके बाद उसको यूज करते हैं। यहाँ के जो फिशेस होते हैं वो सारी वेजिटेरियन होते हैं। कोरल पे जो एल्गी होता है वही खाते हैं, वही उनका फूड सर्कल होता है, जिसके वजह से वो साइज में थोड़े छोटे, थोड़े कलरफुल इस टाइप में होते हैं। और जो बड़े बड़े फिशेस होते हैं वो सारी डीप सी ओपन
మేము అన్ని చూపించాం కదా, సబ్మెరీన్ అండ్ తర్వాత ఏంటి సీ వాక్ అన్ని కూడా ఈడనే అయిపోయాయి అనమాట. ఇది ఎలిఫెంట్ బీచ్ లోనే ఉంటుంది. ఫోటో షూట్ అయితే అసలు చాలా కష్టం అండి. మీరు రావాలనుకుంటే ఎలిఫెంట్ బీచ్ అయితే ఓన్లీ యాక్టివిటీస్ కోసం. ఒకసారి చూడండి, ఇక్కడ కిడ్స్ కోసం ఉన్నాయి, ప్రతి ఒక్కరి కోసం ఉన్నాయి అనమాట.
ప్రతి ఒక్క బీచ్లో ఒక మంచి మెమరీస్ ఉండాలనేసి మేమైతే ఫోటోషూట్ కూడా చేసుకున్నామండి. ఫోటోషూట్ వచ్చేసి 1500 నుంచి మనకి ప్యాకేజ్ అయితే ఉంటుంది. మేము 3,500, 2000 అట్లా సెలెక్ట్ చేసుకున్నాం ఒక్కొక్క బీచెస్లో. బట్ ఇక్కడ కూడా చాలా బాగా తీస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. Havelock వచ్చిన తర్వాత మనం చూడవలసింది Radhanagar beach and Kalapathar, elephant beach and నీళ్ళు అయితే మనకి టైం ఉంటే చూడొచ్చండి. ఇవన్నమాట మెయిన్. అండ్ ఇక్కడ యాక్టివిటీస్ కోసం అయితే మ్యాక్సిమం ఒక 50,000 వరకు అయితే ఈజీగా తీసేసుకోవచ్చు. మీరు యాక్టివిటీస్ ఏమి చెయ్యవసరం లేదు, చెయ్యలేరు అని అనుకుంటే కనుక మీరు ఫ్యామిలీ మొత్తం కూడా మా trip అయితే దీనికోసం ఫ్యామిలీకి మాత్రమే 25,000 అయితే అయ్యిందండి. అంటే మేము యాక్టివిటీస్కి ఏం కౌంట్ చేయకుండా.
సో ఇంకా ఇదిగోండి మళ్ళీ రిటర్న్లో మేము 2 డేస్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. 2 డేస్ అయింది వచ్చి. సో ఇదిగోండి మేమైతే ఇప్పుడు జట్టికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే రిటర్న్లో అయితే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ చూడు, సో లగేజ్ అయితే ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాము. అది అయిపోతే అయిపోయింది అండి, డేస్ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా రిటర్న్ ఇంకా బ్రిడ్జ్ గాంజ్ అయితే వెళ్ళిపోతున్నాము. అదేనండి మేము ఉండే దగ్గరకు వెళ్తున్నాం అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు 3-4 అయ్యింది. ఇంకా 2 అవర్స్లో అయితే రీచ్ అయిపోతాం. చూడండి ఫేస్.
డైరెక్ట్గా అండమాన్ నుంచి వచ్చాం కాబట్టి మీకు ఆ ప్రైస్ అయితే చెప్పానండి, 25,000 జస్ట్ టికెట్స్కి, ఎలిఫెంట్ బీచ్ టికెట్స్కి, వీటికి అన్నిటికి మాత్రమే. నేను యాక్టివిటీస్కి మాత్రం మేము చేసినవి 30,000 అనమాట. మొత్తం 50,000 వరకు మా ఫ్యామిలీకి అయితే అయ్యింది. అలానే మీరు అండమాన్లో ఉంటే కనుక మీకు అరౌండ్ 30 వరకు అయితే అయిపోద్ది. మీరు డైరెక్ట్గా బయట నుంచి వస్తే కనుక మీకు ఈజీగా ఫ్యామిలీకి అయితే 1 lakh అయితే ఉండాలి. ఎందుకంటే ఫ్లైట్ టికెట్స్ మనకి డే బట్టి మనకి టికెట్స్ అనేవి ఉంటాయి కదా, ఎక్కువ తక్కువ 11,000 12,000 అయితే ఉంటుంది ఒక్కొక్క టికెట్ వచ్చేసి. ఇప్పుడు రిటర్న్లో వెళ్తున్నాం కదండి, Havelock నుంచి పోర్ట్ బ్లేర్ వెళ్తున్నాం. ఈ షిప్కి వచ్చేసి 1000 రూపీస్ అండి పర్ హెడ్. సో మాకేంటంటే డిఫెన్స్ పర్సన్కి 100 రూపీస్ ఉంటుంది. మేము అర్జెంటుగా బయలుదేరడం వల్ల మాకైతే 8,000 అయింది. 1000లో అయిపోయే టికెట్స్ 8,000 అయితే అయ్యిందనమాట. ఇక్కడ మాకు చాలా బడ్జెట్ అయిపోయింది. ఇదే లాస్ట్ అండమాన్లో అండి. మేము ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మాకైతే భోజనాలు అయితే పెట్టారనమాట మానస వాళ్ళు. సో చాలా బాగా అనిపించింది మాకైతే ఈ ట్రిప్. అండ్ అండమాన్లో మేము చేసిన trip అయితే 2 డేస్ అండి. సో ఫైనల్గా బడ్జెట్ అయితే మీకు చెప్పాను కదండి, 1 lakh ఉంటే ఫ్యామిలీ అంతా తీసుకోవచ్చు, చక్కగా హ్యాపీగా అన్నీ చూసేసుకోవచ్చు. యాక్టివిటీస్ చేయాలనుకుంటే అది మీ ఓన్ అనమాట. ఇంకా సో ఇదనమాట అండి ఈరోజు వ్లాగు. అండ్ ఫొటోస్ మాత్రం చాలా బాగా వచ్చాయి. లాస్ట్ వీడియోలో కంటే నాకు ఈ వీడియోలో అయితే చాలా చాలా సాటిస్ఫై అయ్యాను, అంత బాగా తీశారు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంత మంచి ప్లేస్ని మీ అందరు కూడా చూపించాను కాబట్టి సో ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఫుల్ మా బడ్జెట్ వచ్చేసి 50,000 to 55,000 అయితే ఈ ట్రిప్కి అయితే అయింది. 2 డేస్ అంటే మేము అన్నీ కలిపి రూమ్ రెంట్, ఫుడ్ అన్నీ కలిపి క్యాలిక్యులేట్ చేసుకుంటే మాత్రం 55,000 అయితే మా ఫ్యామిలీకి అయితే అయిపోయింది. ఇదనమాట వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.